జయ హో పత్రిజీ. శాశ్వతమైనదేది? జ్ఞానం. ఈ మాస్టరీ మనం ఏదైతే దేనిలోకైతే వచ్చామో దాన్ని పట్టుకొని మనం ఇంకా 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 సాధించుకోవాలి తప్ప, నొప్పులు వస్తున్నాయి, వాళ్ళెవరు చేయట్లేదు, నేనే ఎందుకు చేయాలి, వాళ్ళు అంటారు కదా నాకు అన్నీ జరిగిపోతున్నాయి, నేను ఎందుకు చేయాలి ఇంకా ధ్యానం, నాకు హెల్త్ బాగుంది, డబ్బులు వస్తున్నాయి, హ్యాపీగా ఉన్నా, కుటుంబంతో ఉన్నా అని అనుకుంటారు. కొంతమంది అదే పనిగా కూడా రోగాలు వస్తున్నాయి, నాకు ధ్యానం నేర్పించండి అంటారు. చాలామందిని ఫోన్ చేసి అడుగుతారు, నా కోసం మీరు ధ్యానం చేయండి మేడం అని. అలా ఎలా అవుతుంది? ఆమె కోసం నేను ధ్యానం చేయటం ఏంటి? ఆమెకు ఆకలేస్తే నేను తింటే సరిపోతుందా? నాకు ఆకలేస్తే ఎవరైనా తింటే సరిపోతుందా? నా ఆకలి తీరుతుందా? ఎవరి ఆకలి వాళ్ళు తీర్చుకోవాలి అంటే ఎవరి ధ్యానం వాళ్ళు చెయ్యాలి, కూర్చోవాలి, సాధన చెయ్యాలి. ఏదో 10 నిమిషాలు 20 నిమిషాలు చేసి నాకు అది కాలేదు, ఇది కాలేదు, నాకు ఎక్స్పీరియన్సెస్ రాలేదు, నా బాడీలో ఏం కదలికలు లేవు, నాకేం ప్రకంపనలు లేవు, వైబ్రేషన్స్ లేవు, సంక్రియలు ఏం జరగట్లేదు, ప్రాసెస్లు ఏం జరగట్లేదు అంటే కుదురుగా కూర్చోవట్లేదు, ఆ ఎసెన్స్ని పట్టుకోవట్లేదు. నువ్వు దాదాపు 3 గంటలు కూర్చున్నావు అంటే ఒక గంట సేపు ఏవో ఆలోచనలు వస్తూనే వస్తూనే ఉంటాయి ఎంత సాధకులకైనా. అవి పూర్తిగా తీసేసిన వాళ్ళకే కూర్చోగానే 10 నిమిషాల్లో వెళ్ళిపోతారు, నిషీధికి వెళ్ళిపోతారు, నిశ్చలంగా వెళ్ళిపోతారు. అంటే అంత ఆత్మవిశ్వాసంతో కూర్చోవాలి, కుదురుగా ధ్యానంలో కూర్చోవాలి. అప్పుడే మన బాడీ యాక్టివేషన్ ఉంటుంది. ఏవైనా సరే బాడీలో చక్రాలు కానీ, శరీరాలు కానీ, 2,72,000 నాడులు కానీ, గ్రంథులు కానీ, మన ఆరా కానీ, ఏదైనా అవయవాలు, అణువులు, కోణ కోణంలో, మూల మూలల ప్రతి చోటుకి మనం తీసుకునే కాంతి లోపలికి వెళ్ళాలి, అది అక్కడ పని చేయాలి అని అంటే మన సాధన, మన కాన్సన్ట్రేషన్, మన ధ్యాస ఎంత అవసరం. మనం ఏదో ఇక్కడ కూర్చుని మాట్లాడుకుంటూ మనసులో వేరే, చిత్తం ఒక దగ్గర, ఆలోచనలు ఒక దగ్గర అన్నట్టు కాకుండా మనం కూర్చున్నాం. అందుకే పతంజలి గారు అన్నారు, చిత్త వృత్తి నిరోధ. నిరోధం, ఆ చిత్తం, మన చిత్తంలో ఏమున్నాయో ఆలోచనలన్నిటినీ దూరం చేసేసి ఆ శ్వాస మీద ధ్యాస మనం పట్టుకున్నామంటే ఈ మనుగడ గురించి మనకు ఆలోచనలు ఉండవు. వర్తమానంలో ఉంటాం, సాధన చేస్తాం. మనం మన గురువు గారు, ఎన్లైటన్మెంట్ మాస్టర్స్ అందరూ చెప్పిన రీతిలో మనం జ్ఞానం నుంచి విజ్ఞానం, ప్రజ్ఞానం, బ్రహ్మజ్ఞానం వరకు ఇంకా పైన 5 చక్రాలు కూడా యాక్టివేట్ అవుతాయి. మన చుట్టూ ఆరా కూడా పరిశుద్ధంగా ఉంటుంది.